నమస్తే, welcome to news AP. Kothapeta నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బండారు సత్యానందరావు రోజురోజుకు ప్రచారంలో దూసుకుపోతున్నారు. అలాగే ప్రత్యర్థులకు సవాల్ విసురుతూ వైసీపీకి చెందిన అనేక మందిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించి పార్టీలో జాయిన్ చేసుకోవడంలో సఫలీకృతమవుతున్నారు. ఆలమూరు మండలం చొప్పెల గ్రామానికి చెందిన ప్రముఖ వైసీపీ నాయకుడు, మాజీ సర్పంచ్ సుంకర కామరాజు తన అనుచరులు 100 మందితో కలిసి ఈరోజు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి తెలుగుదేశం అభ్యర్థి బండారు సత్యానందరావు కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
ఈనాడు ఆయన ముందుకొచ్చి కృష్ణా జిల్లా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈనాడు ఈ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అరాచక పాలనని అంతమొందించడం కోసం వారు కలిసి నడుస్తా ఉన్నారు. వారు తీసుకున్న నిర్ణయానికి మనమందరూ కూడా మద్దతుగా కదిలి ఈ వైసీపీ ప్రభుత్వానికి చరమగీతం పాడాలి అని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాం.